హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ వచ్చేసి నేను mutton తలకాయ కర్రీ చేస్తున్నానండి తెలంగాణ style లో. మనము నేను ముందుగానే స్టవ్ పైన కుక్కర్ పెట్టుకున్నాను అండి. నేను సపరేట్గా డ్రై రోస్ట్ చేయకుండా మసాలాన్ని నేను కుక్కర్లోనే చేసేస్తున్నానండి. నేను కొబ్బరి అండ్ లవంగాలు, ఇలాచీలు, చెక్క, చాజరీ ఇవన్నీ వేసేసి నేను డ్రై రోస్ట్ చేశానండి. ఆ తర్వాతకు ధనియాలు కూడా వేసేసుకోవాలండి. ఎందుకంటే ముందు వేసేస్తే ధనియాలు మాడిపోతాయి కదండి, అందుకే అవి ఇవి కొద్ది రోస్ట్ అయిన తర్వాత వేసేసాను. ఆ తర్వాత మిక్స్ కట్టుకోవాలి. దాంట్లోనే మనం కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మిక్స్ కట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కుక్కర్లోని దాంట్లోని ఆయిల్ పోసేసుకోవాలండి. మనకు ఎంత కావాలో అంత ఆయిల్ పోసుకున్న తర్వాత దాంట్లో అనాస పువ్వు వేసేసుకోవాలి. అనాస పువ్వు అండ్ బిర్యానీ ఆకు వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇవి వేసుకుంటే ఫ్లేవర్ అని చాలా మంచిగా వస్తుందండి ఫ్లేవరు. ఇంక వేసుకున్న తర్వాత మనం దాంట్లోనే ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలండి. అంటే ఆనియన్స్ వే ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ నేను ఆనియన్ పేస్ట్ వేసుకున్నానండి. ఇలా వేసుకుని ఆ స్మెల్ అంతా పోయేంత వరకు మిక్సీ వేసేసిన తర్వాత కలుపుకున్న తర్వాతకు దాంట్లో పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి కూడా మొత్తం కలుపుకున్న తర్వాతకు ఇంకా కరివేపాకు వేసేసుకున్నాను. నెక్స్ట్ కలుపుకున్న తర్వాతకు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఆ స్మెల్ పోయేంత, పచ్చివాసన పోయేంత వరకు మనం నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేసేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న తర్వాతకు మనము తలకాయ కూర ఉంటుంది కదండి, మనం ముందుగానే నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ తలకాయ కూర అనేది దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాతకు మొత్తం వేసేసుకున్న తర్వాతకు మనము దీన్ని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా నీట్గా కలుపుకున్న తర్వాతకు మనము కొద్దిసేపు ఇది ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఇలా కొద్దిసేపు ఉడికిందనుకో మనం కొంచెము అంటే తలకాయ కూర కొంచెం గట్టిగా ఉంటుంది కానీ తొందరగా ఉడకదు కదా. ఉడికిన ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాతకు నేను పసుపు అండ్ సాల్ట్, కారం వేసేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఎందుకంటే తలకాయ కర్రీ తలకాయ కూర అనేది తొందరగా ఉడకదండి. అందుకే కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించాను. ఉడికి క్యాప్ పెట్టుకొని ఉడికించాను. ఆ తర్వాత మళ్ళీ క్యాప్ తీసిన తర్వాతకు మనం దాంట్లో గ్లాస్ వాటర్ పోయాలండి. నా గ్లాసు టూ నేను టూ గ్లాస్ అట్లా పోసానండి. పోసిన తర్వాత మళ్ళీ నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అలా మళ్ళీ ఉడికించాలి. ఉడికించిన తర్వాతకు మనము మళ్ళీ ఏం చేయాలంటే మనం రుబ్బు పెట్టుకున్న మసాలా ఉంది కదా, నేను ఇంతకుముందు ఇంగ్రీడియంట్స్ చూపించిన కదా, ఆ మసాలా అనేది దీంట్లో వేసేసుకొని మనం నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకోవడం వల్ల మనకు ఈ మసాలా వేయడం వల్ల మనకు ఆ కర్రీ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వరకు పెట్టుకున్నానండి. ఎందుకంటే అది మంచిగా ఉడకాలి కదండి. ఆ తర్వాతకు ఇక్కడ చూడండి కొద్దిగా చల్లారిన తర్వాత ఓపెన్ చేశాను. mutton మంచిగా కుక్ కుక్ అయిందండి. ఆ తర్వాత మనము కొత్తిమీర వేసేసుకొని నీట్గా మళ్ళీ ఒక్కొక్కసారి ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. ఆ తర్వాతకు ఇంకా రెడీ అయిపోయింది చూడండి. Please subscribe చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.